నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. J P Collections అండి, ధర్మవరంలో అయితే ఉన్నాను. సో పర్టికులర్ గా we collection గురించి చెప్పాలంటే, సో వీళ్ళ దగ్గర హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర దొరికేదే ప్యూర్ పట్టు దొరుకుతుంది. సెమీ పట్టు అనేది వీళ్ళు తయారు చేయట్లేదు. సో ఒకప్పుడు ఏంటంటే ధర్మవరం అనగానే ప్యూర్ పట్టు దొరికేది అనమాట. ఇప్పుడు కస్టమర్ బేస్ పైన కొంతమంది వెళ్తున్నారు కానీ కానీ వీళ్ళైతే అప్పుడే ఒక కల్చర్ ని మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట. సో పదివేల రూపాయల పైన ఒక శారీ అనేది పక్కా మంచి జరీతో నేయించాలి అండ్ హ్యాండ్లూమ్ లో కావాలి అనుకుంటే ఖచ్చితంగా పదివేల రూపాయలు పెట్టాలండి ఒక మంచి పట్టు శారీ మనకు కావాలనుకున్నట్లయితే. సో వీళ్ళ దగ్గర అన్ని పదివేల రూపాయల పైననే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పట్టు శారీస్, అది కూడా హై క్వాలిటీ జరీతో నేర్పించిన శారీస్ అయితే ఉంటాయన్నమాట. సో ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఆన్లైన్ ప్రిఫర్ చేస్తారండి. సో వీళ్ళైతే చాలా మంది ఓల్డ్ కస్టమర్స్ అందరూ కూడా రెగ్యులర్ గా ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటారు. అట్ the same time కొంతమంది షాప్ వాళ్ళు కూడా హోల్సేల్ ధరలో వీళ్ళ దగ్గర మీ మగ్గం దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారనమాట. ప్రీవియస్లీ మనం ఒక ఒకసారి వీళ్ళు వీళ్ళ దగ్గర వీడియో కూడా చేస్తున్నాము అండ్ వీళ్ళ మగ్గం దగ్గర కూడా వెళ్ళాం మనము. సో వాళ్ళు ఎలా నేస్తున్నారు ఏమి, పక్కనే మగ్గం కూడా పెట్టుకుని ఉంటారు వీళ్ళైతే. సో ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నానండి ధర్మవరంలో. అండ్ వీళ్ళ లొకేషన్ వచ్చేటప్పటికి ధర్మవరంలో రైల్వే స్టేషన్ దగ్గర తారక రామపురం అనమాట అడ్రస్ వచ్చేటప్పటికి.
రైల్
స్క్రీన్ పైన నేను కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, డిస్క్రిప్షన్ లో గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఇస్తాను. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే వీళ్ళ షాప్ అయితే ఉంటుందండి. సో మగ్గం ధరలకే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లోనే పట్టు సారీస్ ఇస్తున్నారండి. Hundred to hundred percent pure పట్టు కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయొచ్చండి జేపీ కలెక్షన్స్ వాళ్ళని. సో బ్రదర్ పేరు వచ్చేసి ప్రవీణ్ గారు అండి. So hi brother, last time కలిసాం మనము, ప్యూర్ పట్టు saris అన్ని చూపించారు మాకు.
madam. Yes madam, అవును మేడం, అందుకే న్యూ కలెక్షన్ మేకింగ్ చేశాను మేడం.
అండ్ ఇప్పుడు పెళ్లి సీజన్ వస్తుంది కదా, న్యూ కలెక్షన్ పెట్టారు అన్ని కూడా. సో ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్ ఇవి ఇవి కస్టమైజేషన్ కలర్స్ ఎక్కువ అయిపోయాయి కదా, నేర్పిస్తున్నారు, ఆర్డర్ ఇచ్చి మరీ నేర్పించుకుంటున్నారు.
అవును మేడం.
అలాంటి ఫెసిలిటీ ఏమైనా ఉందా మన దగ్గర?
లేదు మేడం, మనకి ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి డైరెక్ట్ షాప్కి ఇస్తాం. వాళ్ళు ఆర్డర్ ఇచ్చేదాన్ని బట్టి మనం మేకింగ్ చేస్తాం మేడం. అవే సారీస్ మనం డైరెక్ట్ కస్టమర్లు కూడా ఇస్తున్నాం అట్లా మేడం.
ఓకే.
ఇవి ఇది pure madam, one gram gold sari.
సో
మామూలు అయితే రిమైనింగ్ మామూలు నార్మల్ ఉంటాయి. ఇది ప్యూర్ పట్టు, అందులో వన్ గ్రామ్ గోల్డ్ మేకింగ్ ఉంటుంది.
ఓకే
ట్వంటీ ఫైవ్ థౌసండ్ మేడం ఈ sari.
okay one gram gold twenty five thousand rupees.
thousand మా దగ్గర స్టార్టింగే టెన్ కే అబవ్ ఉంటాయి, బిలో ఉండవు, ఓన్లీ ప్యూర్ మాత్రమే.
ఇంత స్ట్రాంగ్ ఎలా చెప్పుకుంటున్నారు? ఎందుకంటే ప్యూర్ పట్టు ఒకటే కాబట్టి స్ట్రాంగ్ గా చెప్పుకుంటున్నారు.
ప్యూర్ ఓన్లీ మేడం, ప్యూర్ ఓన్లీ. మేము విత్ సిల్క్ మార్క్ కూడా ఇస్తాము. ఒక్కసారి అయినా సరే మీకు నచ్చిందంటే నేను డిస్పాచ్ చేస్తాను. బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ only just only one day, twenty four hours అంతే.
Online orders,
మీరు డైరెక్ట్ అయినా వచ్చి తీసుకోవచ్చండి. లేదు మేము రాలేము దూరంలో ఉన్నామన్నా కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా నేను శారీ సెండ్ చేస్తాను madam.
okay, video call support ద్వారా చూపిస్తారా?
అలా ఉన్నా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ప్యూర్ పట్టులో వన్ గ్రామ్ గోల్డ్ శారీ అండి. సో మంచి పింక్ వైన్ కాంబినేషన్ తో వచ్చింది అనమాట. చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్. సో మనకు వెయిట్ కూడా మీకు మేనేజ్ హెవీ ఉంది కదా, స్మూత్ ఉంది.
క్లాత్ కూడా హెవీ స్మూత్నెస్ ఉంటుంది, హెవీ స్మూత్ ఉండదు.
వెయిట్ కూడా మనకి భారీ వెయిట్ అయితే ఏం లేదు, బాగుంది sari. So twenty five thousand పెళ్లి కూతురు శారీస్ అనమాట ఇవన్నీ.
ఈ రెండిట్లో ఏది తీసుకున్నా అంతే మేడం.
ఇది కూడా దీంట్లో కలర్ పీచ్ కలర్ ఉంది, peach and Rama green colour combination లో ఒకటి ఉందండి.
ఈ రెండిట్లో ఏదైనా ఒకటి.
సో అలాగే డార్క్ పింక్ లో ఒకటి ఉందన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి ఇవి.
ఈ రెండిట్లో ఏది తీసుకున్నా ప్రైస్ అంతే అండి, ట్వంటీ ఫైవ్ వస్తుంది.
ట్వంటీ ఫైవ్ వస్తుంది. సో గైస్ ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు sarees. One gram gold sari ఇప్పటి వరకు బ్రదర్ చూపించారు కదా, ఇదైతే స్పెషల్ శారీ అనమాట. ఇవాళ మేము వచ్చిన ముందే మగ్గంలో హోల్డింగ్ అంతా మొత్తం జరుగుతుండే. సో ఒక కస్టమర్ అయితే దగ్గరుండి చేయించుకున్నారంట ఇదైతే. సో ఇలాంటివి మీకు కావాలన్నా కూడా మేము ప్రీ ఆర్డర్ పెట్టుకొని కూడా చేయిస్తామంటున్నారు బ్రదర్ అయితే. ఇది ఓపెన్ చేద్దాం బ్రదర్, ఓపెన్ చేస్తే కానీ మనకు లుక్ అనేది ఐడియా ఉంది.
వస్తుంది.
పెళ్లి కూతురు శారీనా బ్రదర్ ఇది?
అవును మేడం.
సో హెవీనా?
ఆర్డర్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చింటే అదే పనిగా చేసిన మేడం. మొత్తం అంతా హ్యాండ్ స్టిచ్చింగ్ మేడం.
హ్యాండ్ అవుతుంది మొత్తం మీనాకరీ కదా ఇదంతా.
సో అవును మేడం, ఉందా టోటల్గా
ఓకే, మొత్తం జరీ ప్యాక్ అంతా కూడా.
జరీ ప్యాక్ మేడం.
ఓకే ఓకే
మళ్ళీ ఇటు నుంచి ఇటు సపరేట్ వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం బుట్ట బుట్టీస్ మేడం.
ఓకే. బుటాస్ అన్నీ అవన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి కదా.
ఇది ఇది కూడా సపరేట్. ఒక కలర్కి ఒక కలర్ సంబంధం లేదు చూడండి మేడం.
ఓకే.
ఇక్కడే నీకు సిక్స్త్ థ్రెడ్ వచ్చినది, సెవెన్ heavy hard work ఉంటుంది.
ఇది పని చాలా హెవీ ఉంటుంది. ten ten days పైన ఉంటుందా వర్క్ ఇది?
ఖచ్చితంగా ఇది ఒక చీర మేకింగ్ అయ్యాకే ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
Fifteen days. ఇది బార్డర్ లెస్ కదా, ఇది బార్డర్ ప్లేస్లో ఇట్లా వచ్చేస్తుంది కదా.
Yes madam.
Okay, చాలా డిఫరెంట్గా చేయించుకున్నారండి పెళ్లి కూతురు దగ్గర ఉండి. సో ఒక శారీ రెడీ అవ్వడానికి ఫిఫ్టీన్ డేస్ అవుతుందంట. చూడండి ఎంత హార్డ్ వర్క్ ఉందనేది. వర్క్ కూడా చాలా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది శారీ అనేది. క్వాలిటీ కూడా హెవీ అయితే ఇస్తున్నారు, చూస్తూనే అర్థమైపోతుంది ఇక్కడ.
ఇది ప్యూర్ జరీ అండి. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఒకవేళ మా దగ్గర స్టాక్ లేకపోయినా కూడా ఫ్రీ బుకింగ్తో అయినా మీకు శారీ మేకింగ్ చేసి ఇస్తాము.
సో పళ్ళు
చూడండి పళ్ళు, బ్లౌజ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా మీనా వర్క్ వస్తుందండి.
ఓకే సూపర్, చాలా బాగుంది. సో ఇవంతా ఎంత కాస్ట్ వస్తుంది? హెవీగా ఉంది, ట్వంటీ ఎయిట్ వస్తుంది.
ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ వస్తుంది మేడం.
బట్ ఇదే మనకు పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళిపోతే
వన్ ల్యాక్ అబోవ్ ఉంటాయి మేడం ఖచ్చితంగా.
వన్ ల్యాక్ పెడతారా? అబ్బా, ఆహా,
వన్ ల్యాక్ శారీస్ అంటే ఇవే చూపించేది.
వాళ్ళు అట్లనే. ఓకే, సో గైస్ నెక్స్ట్ చూడండి, ఇవన్నీ కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ లో ఉన్నవి, అదిరిపోయినాయి అన్ని కూడా.
అవును మేడం.
సో అన్ని కూడా మీకు పెళ్లి కూతుర్లు, పెళ్లి షాపింగ్ ఏదైనా రావాలంటే ఫ్యామిలీ అంతా కూడా వచ్చి చూసుకోవడానికి సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్ కాబట్టి చాయిస్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో ఏది ఓపెన్ చేద్దాం బ్రదర్?
ఇది ఓపెన్ చేద్దాం మేడం.
అది ఓపెన్ చేద్దాం. ఓకే, ఈ కాంబినేషన్ ఇష్టపడుతున్నాను.
చాలామంది ఎక్కువగా లైక్ చేస్తారు మేడం.
లైట్ లావెండర్ అంటారు దీన్ని, లేకపోతే మెజంతానా?
లేదు మేడం, మజంతా
ఓకే ఓకే
క్లాత్ ముట్టుకున్న హెవీ స్మూత్నెస్ ఉంటుంది, గరక అనేది ఉండదు మేడం. చూడండి కాంట్రాస్ట్ మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చి ఇట్లా ఇట్లా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజు. పళ్ళు ఉందా మేడం.
చాలా హెవీగా ఉంది. అండ్ పళ్ళు కూడా ఎక్కువ వచ్చింది కదా, కొంత షార్ట్ షార్ట్ పళ్ళు వస్తున్నాయి. మీరు హెవీగా పెట్టారు బాగా.
ఇది హ్యాండ్లూమ్ కదా మేడం, ఎక్కువ వస్తుంది.
ఓకే, హ్యాండ్లూమ్ అయితే ఎక్కువ వస్తుంది. ఆహా, ఓకే.
మళ్ళీ ఇది ప్యూర్ అంటే ఇలా వస్తుంది మధ్యలో.
Okay, super. Border కూడా గ్యాప్ బార్డర్ వచ్చేస్తుందండి. సో అన్ని సారీస్ కూడా అద్భుతంగా ఉన్నాయండి. అన్నీ కూడా మనం ఓపెన్ చేయలేము, కానీ మీరు ఏదైనా ఈ సారీ ఇంత రేంజ్లో మాకు కావాలి అని బ్రదర్కి కానీ ఫోన్ చేస్తే మీకు చూపిస్తారనమాట. వీడియో కాల్ ద్వారా ఇట్లా ఓపెన్ చేసి మనం వీడియోలో అయితే ఎంత క్లారిటీగా చూపిస్తున్నామో బ్రదర్ కూడా అంతే క్లారిటీగా చూపిస్తారు. ఇప్పటి వరకు చాలా మంచి కస్టమర్స్ ఉన్నారు. ఈవెన్ యూఎస్కి కూడా పంపిస్తున్నారు బ్రదర్ వచ్చేటప్పటికి. ఆ లాస్ట్ చూద్దాం లేదా లాస్ట్ లైన్ బ్లూ,
ఇదా మేడం?
ఇది కాంబినేషన్ బాగుంది చూడండి.
స్మాల్ బార్డర్ మేడం, చిన్న బార్డర్. చాలా మంది చిన్న బార్డర్ గల చిన్న బార్డర్ గల అంటారు కదా, అది ఇదే మేడం.
ఓకే, కాంబినేషన్ బాగుంది ఆపోజిట్లో. మామూలుగా ఇది పింక్ ఎక్కువ వచ్చేవి, సరే వేరే వేరే కాంబినేషన్స్ వేస్తారు.
లేదు మేడం, అంతా ఇప్పుడు కొత్త కలర్ కాంబినేషన్ అంటే ఇప్పుడు కొత్తగా కోరుకుంటున్నారు.
కొత్త వస్తున్నారు. అవును,
మన కాన్సెప్ట్ ఏమంటే మన దగ్గర ఉండేది పక్కన దగ్గర ఉండకూడదు కలర్.
ఓకే, అట్లా డిఫరెంట్గా వేయాలి.
Yes madam,
చూడండి పళ్ళు చూడండి ఎంత హెవీగా, ఆల్మోస్ట్ పళ్ళునే ఒక ఎంత ఉంటుంది, ఎన్ని మీటర్స్ ఉంటుంది ఈ పళ్ళుని?
thirty inches madam.
Thirty inches. Okay, super.
ఇది ప్రైస్ వచ్చి ఫోర్టీన్ కే వస్తుంది మేడం, ఫోర్టీన్ కే.
ఫోర్టీన్ వస్తుంది.
ఇది sari Eleven five వస్తుంది మేడం.
So big border.
ఇది చూడండి, బ్లౌజ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
పళ్ళు
వావ్, పళ్ళు చాలా బాగుంది. డిజైన్స్ అన్ని ఒకదానికి ఒకదానికి అసలు పొంతన లేదు, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అన్నీ కూడా.
ఉండ లేదు, అవును మేడం.
సో బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, మగ్గాలు వేరే.
లూమ్స్ వేరే కదా, ఆ మగ్గం వేరే, ఇది ఈ మగ్గం వేరే.
ఓకే,
జస్ట్ ఓన్లీ పదకొండు వేల ఐదు వందలు మేడం, ప్యూర్. మా దగ్గర స్టార్టింగే టెన్ కే అబవ్ ఉంటాయండి, బిలో అయితే ఉండవు. బిలో కావాలని చెప్పి ఉంటే మెసేజ్ చేయకండి. Ten to twenty five between మధ్య ఉంటేనే మాకు కాంటాక్ట్ అవ్వండి.
అంటే ప్యూర్ పట్టు కావాలనుకున్న వాళ్ళు మాకు మెసేజ్ చేయండి అని చెప్తున్నారు. Paste colour,
అవును మేడం, ఒకసారి క్లాత్ టచ్ చేయండి మేడం.
బాబా చాలా సాఫ్ట్గా ఉంది. కొన్ని జరీ పడితే కొంచెం రఫ్ అయిపోతాయి కదా,
రఫ్ అవును మేడం, ఇవి అవి మిక్స్డ్ మేడం.
మిక్స్ ఉంటాయి అవి. ఆహా, ఓకే, ఆహా, వావ్ వావ్, డిజైన్ కూడా చాలా బాగుంది, ఆసమ్గా ఉంది ఇది.
ఇవి ప్యూర్ కదా, ప్యూర్ అంటే ఇలాగే ఉంటాయి.
పేస్ట్ కలర్లు.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది సెల్ఫ్, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
బాబా, ఇది కూడా వన్ గ్రామ్ గోల్డ్ ఏమైనా మిక్స్ అయినా దీంట్లో?
<laughs> లేదు మేడం, లేదు.
అట్లా చూడడానికి అట్లా అనిపిస్తుంది, బ్రైట్గా భలే ఉంది.
అవును మేడం,
Okay, super. ఇది ఎంత వస్తుంది బ్రదర్ ప్రైస్?
ఇది థర్టీన్ కే వస్తుంది madam.
Thirteen K. Okay, best price.
Manufacturing కదా, మనం ఎక్కువ చెప్పకుండా మేడం.
మనం ఇదే కొన్ని ప్లే ఇస్తారు.
అవును, ఇలాంటివే పది పీసులు ఇమ్మన్నా ఇస్తా.
ఓకే, సో business చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ప్యూర్ ఐటమ్ అమ్మాలి మీరు మీ షాప్లో అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి. సో హోల్సేల్ ప్రైజెస్లో మీకు తీసుకోవచ్చు అనమాట శారీస్ అన్నీ కూడా. ఇప్పటికే కొన్ని చాలా షాప్స్కి అయితే వీళ్ళు వేస్తున్నారు. వీళ్ళు మగ్గం నుంచి చాలా మంది వచ్చి తీసుకెళ్తుంటారు. వాళ్ళే వస్తారేమో కదా బ్రదర్, వాళ్ళే వచ్చి.
ఇక్కడ అవును మేడం, కంచి, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, అక్కడంతా సప్లై అంతా మనమే మేడం చేసేది.
ఓకే,
ఇదే మేడం,
మంచి మ్యాంగో కలర్ పైన సెల్ఫ్లో ఇది బార్డర్ అంతా కూడా ట్వంటీ కే వచ్చింది.
ట్వంటీ కే వస్తుంది మేడం ఇది ప్యూర్.
ఓకే,
బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు మేడం.
కాంట్రాస్ట్ నైస్, బాగుంది. కాంబినేషన్స్ అన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయి రెగ్యులర్ కంటే కూడా. అండ్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మగ్గం డిజైన్స్ మారుతుంటాయా? ఎట్లా మారుతూ ఉండే ఉంటాయి కదా కాంబినేషన్స్ కానీ డిజైన్స్.
మారుతా ఉంటాయి మేడం, మారుతూ ఉంటాయి. అవును అవును. అందుకే చాలామంది పాత వీడియోస్ పెట్టి ఈసారి ఈసారి ఉందంటారు, మగ్గమే లేదు మేడం అని చెప్పేది.
ఆ మగ్గం తీసేస్తారు, వేరే డిజైన్ వేసుకుంటారు.
మగ్గమే లేదు ఖచ్చితంగా మేడం. ఇప్పుడు జనాలకి న్యూ అప్డేట్స్ కావాలి.
సో నెక్స్ట్ శారీ చూడండి, నేను అగైన్ ఇంకొక పేస్టల్లోనే డ్యూయల్ షేడ్ వచ్చింది కదా, కొంచెం డ్యూయల్ షేడ్ వచ్చేసింది.
అవును మేడం. ఇది గోల్డ్ లేకి డిజైన్ మేకింగ్ వచ్చి సిల్వర్ మేడం, ప్యాక్ వచ్చి పింక్, అందుకు నీకు డబల్ షేడ్ కనబడుతూ ఉంటుంది.
పింక్ డబుల్ షేడ్ కనిపిస్తుంది. ఓకే,
వైలెట్ వచ్చి బార్డర్ పళ్ళు మేడం.
బార్డర్ వచ్చేసింది. సూపర్. ఇది ఎంత వస్తుంది ప్రైస్?
ఇది థర్టీన్ కే వస్తుంది madam.
Thirteen K. Pure item అండి, క్వాలిటీ హెవీగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు జరీలో కూడా కొంచెం కొంచెం వేరియేషన్స్ ఉంటాయి కదా బ్రదర్ మామూలుగా అయితే.
అవును మేడం,
సో మనం వాడేది నెంబర్ ఫస్ట్ క్వాలిటీనా?
Pure madam.
Okay,
First quality వాడుతున్నాం కాబట్టి శారీస్ ఇంత స్మూత్నెస్ ఉంటాయి మేడం.
స్మూత్గా వస్తాయి, అది చూడడానికి కూడా ఆ రిచ్నెస్ అనేది కానీ తెలుస్తుంది మనకు.
చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఎన్నిసార్లు యూజ్ చేసుకున్నా కూడా దీంట్లో పవర్ తగ్గదు.
వన్ గ్రామ్ గోల్డ్ ఓపెన్ చేద్దామంటారా?
అవును మేడం, ఒక్కసారి చూపిద్దాం.
ఓకే,
ఇది ఇట్లా స్మూత్ ఉంటుంది మేడం. వన్ గ్రామ్ గోల్డ్ ఏం స్పెషల్ ఏమంటే హెవీ స్మూత్నెస్ ఉంటుంది.
ఓకే. పేస్ట్లో కొంచెం పీచ్ కలర్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా ఒక స్కై బ్లూ కాంబినేషన్లో ఆపోజిట్లో వచ్చేసింది పళ్ళు అండ్ బార్డర్ చూడండి.
ఇదే మేడం,
సో ఇందులోనే ఇందాక చూపించాం కదా పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది.
పింక్ పళ్ళు,
నెక్స్ట్ కలర్ అండి, ఆపోజిట్ కాంబినేషన్ ఇది కూడా.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది మేడం,
సో డార్క్ థిక్ రాణి కలర్.
రాణి వస్తుంది మేడం, రాణి కలర్.
ఓకే,
ఇదే మేడం
వావ్. ఈ జరీ ఎక్కువ ఎలివేట్ అవ్వాలంటే ఇట్లా పింక్ పైన రెడ్ పైన ఎక్కువ ఎలివేట్ అవుతాయి కదా, వేరే కలర్స్ కంటే సిల్వర్ ఇచ్చారు, అదే ఇది ఎలివేట్ అవుతుంది.
పళ్ళు. అవును మేడం, అందుకే మనం డిజైన్ వచ్చి సిల్వర్ మేకింగ్ చేసినాం మేడం. గోల్డ్ వేస్తే గాన అంత హైలైట్ కనపడదు, సిల్వర్ అయితేనే.
పళ్ళు ఒకటి గోల్డ్ వేశారు.
అవును మేడం.
ఓ సూపర్.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం.
ఈ ఈ ఫినిషింగ్ కూడా కొన్నిట్లో వదిలేస్తే మీదే కట్టేస్తారు వీటిని పోగులు పోకుండా.
ఇది అప్పుడు మేము బద్ది పెట్టింటాం కదా మేడం, చీర మడతేసేటప్పుడు మేము ఇది చేస్తాం మేడం.
ఓకే ఓకే.
కొన్ని దానికి గంటలు వేస్తాం, కొన్ని దానికి గంటలేము. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం. మీకు కావాలనుకుంటే కనుక మీరు ఇది గ్రీన్ కూడా బ్లౌజ్ ఆపోజిట్ వేసుకోవచ్చు.
ఆపోజిట్ వేసుకోవచ్చు. వన్ మీటర్ తీసుకొని డిజైన్ చేయించుకుంటే ఇంకా అదిరిపోతుంది రిసెప్షన్స్కి అలాగా. ఇది ఎంత వస్తుంది ప్రైస్?
ఇది థర్టీన్ కే వస్తుంది madam.
Thirteen K. So almost మనకు థర్టీన్ కేలోనే బెస్ట్ శారీస్ ఉన్నాయి, బెస్ట్ కలెక్షన్.
అవును మేడం. మీకు బయట పోతే ఇవే ట్వంటీ ట్వంటీ కే అబౌ అట్లా వస్తాయి మేడం.
ఓకే, ఇంకొన్ని చూద్దామా?
ఓకే,
సో నెక్స్ట్ డిజైన్స్ అండి. సో ఇవి కూడా మనకు కొత్త డిజైన్స్ అనమాట. త్రీ డిజైన్స్ అని చాలా డిఫరెంట్గా వచ్చాయి. చెక్స్లో కూడా కొన్ని ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దామండి. సో ఏ శారీ ఓపెన్ చేద్దాం బ్రదర్?
ఇది ఓపెన్ చేద్దాం మేడం.
కాంబినేషన్ కొత్తగా ఉంది ఇది.
అవును మేడం. ఉందా మేడం?
సో బార్డర్ అనేది బాగా ఎలివేట్ అవుతుందండి ఇందులో, ఎక్కువ ఎక్కువ ఎలివేట్ అవుతుంది. ఇది చాక్లెట్ బ్రౌన్ కదా, ఇది కలర్ అంతా కూడా చాక్లెట్ బ్రౌన్, లావెండర్ పైన గోల్డ్ జరీ అంతా కూడా, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా వీవింగ్ వచ్చేస్తుంది.
చాక్లెట్. అవును మేడం. ఇది వచ్చి లెవెండర్. అవును మేడం.
ఏ ప్రైస్లో వస్తుంది బ్రదర్ ఇది?
ఇది ఇది వచ్చి ఎయిటీన్ కే వస్తుంది మేడం.
ఎయిటీన్ కే. ఆ బ్రౌన్ పైన ఆ వీవింగ్ అనేది ఎంత హైలైట్ అయిందో ఒక్కసారి మీరు చూడవచ్చు అనమాట వీడియోలో. చాలా బాగుంది. వీడియోలో కంటే రియల్గా చూస్తుంటే నాకు నిజంగా ఫిదా అవుతుందా, అంత బాగుంది కలర్ కాంబినేషన్. బాగున్నాయి సారీస్ అన్ని. పట్టు సారీస్ ఎన్నేళ్ళైనా డిజైన్స్ అన్ని మీవేనా?
ఇవి మా ఓన్ మేకింగ్ అండి.
మొత్తం థాట్స్ అన్ని మీవే, కాంబినేషన్స్ అంతా కూడా.
అవును మేడం. అవును, Yes madam,
ఈ త్రీ డి డిజైనా ఇది బ్రదర్? ఏమి?
Yes madam.
Okay,
ఇవి ఇది వచ్చి double card madam, silver and gold రెండు కొమ్ములు వస్తాయి ఇవి.
రెండు మిక్స్ అవుతుంది. ఓకే,
చూడండి మేడం,
వీవింగ్ ఆపోజిట్ రావడం వల్ల బాగుంది, ఆల్ ఓవర్ రావడం వల్ల ఇంకా హైలైట్ అయింది.
మొత్తం డబ్ ఇంకా అవును మేడం. ఇది మేకింగ్ వచ్చి silver gold madam.
సూపర్. so ఈ పట్టులో తీసుకోవాలనుకుంటే ఈ సారీ మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, చాలా బాగుంది సారీ. చెప్పండి బ్రదర్ సారీ గురించి.
Just twenty K madam ఇది ప్రైస్, అంతే అంతే మేడం.
Twenty K. Okay,
పళ్ళు పళ్ళు
ఎంత వర్క్ ఉంది చూడండి దీంట్లో అసలు. సూపర్, చాలా బాగుంది. సెల్ఫ్లో వచ్చేస్తుంది కదా అంతా.
బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తుంది మేడం. మీరు డిజైన్ కావాల్సింటే ఏమైనా వేసుకోవచ్చు.
ట్వంటీ థౌజండ్ రూపీస్లో శారీ ఇది. హెవీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఆ చెక్స్లో చూద్దాం బ్రదర్.
ఓకే అదే మేడం. సరే ఇది చూద్దాం మేడం. ఈ కలర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని స్పెషల్ ఏమంటే స్కర్ట్ మేడం. ఇది స్కర్ట్ శారీ.
ఓకే
ఈ కాపర్ మధ్యలో సిల్వర్ వస్తుంది.
ఓకే
హైలైట్ ఏమంటే అదే మేడం. క్లాత్ చూడండి ఎంత స్మూత్నెస్ ఉంటుందో. మొత్తం అంతా కాపర్తో మేకింగ్ చేసిన మేడం శారీ. దానివల్ల శారీ హైలైట్ కనబడుతుంది Madam.
okay.
పళ్ళు
Wow. So mango haldi ఫంక్షన్స్కి కావాలనుకున్న వాళ్ళకి ఎల్లో కావాలనుకుంటే ఈ పట్టు శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఏ అకేషన్ అయినా బాగుంటుందండి మ్యాంగో ఎల్లో కానీ ఎల్లో కాంబినేషన్స్. That కూడా ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ శారీస్ అయితే అస్సలు వదులుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ చెక్స్లో చూపించబోతున్నాను.
చూడండి, ఈ శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి మేడం. ఇది మేడం, ఇది కూడా double weaving madam,
okay,
gold సిల్వర్.
డిఫరెంట్గా ఉంది. ఓకే, సిల్వర్ కాయిన్ బుట్ట టైప్ ఇదంతా కూడా.
ఇక్కడ ఇది లైన్స్, ఇట్లా లైన్ నిలువు లైన్స్ వచ్చి సిల్వర్ మేడం, అడ్డం వచ్చి గోల్డ్. లైన్స్ కూడా బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుంది.
ఓకే,
కావాలనుకుంటే మీరు కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఎల్లో వేసుకున్నామంటే బాగుంటుంది దీనిపైకి.
అవును అవును.
గోల్డ్ కానీ ఎల్లో కానీ వేసుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీ కూడా సూపర్గా అయితే ఉందండి. గోల్డ్ సిల్వర్ రావడం వల్ల బుట్ట అనేది హైలైట్గా ఉంది. పేస్టల్ కాంబినేషన్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఎందుకంటే ఆపోజిట్లో బ్లౌజ్ వేస్తే వర్క్ చేయించుకున్న మంచిగా ఉంటుందని ఎక్కువ ఇష్టపడుతున్నారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం కూడా మంచిగా నేర్పించారండి శారీ. అండ్ ఈ శారీ అయితే ఖచ్చితంగా చూడాల్సిందే మీరు. three D design print అయ్యేది, three D design.
Three D sari, yes madam, three D three D
Okay,
ఇలా వస్తుంది మేడం.
ఓకే, అంటే ఈ చూడడానికి ఎలివేషన్ డిఫరెంట్గా ఉంటుందా నా ఎట్లా ఇది border
Border madam, border వచ్చి మీనాకర్ ఉంటుంది మేడం టోటల్గా.
ఓకే ఓకే, డిఫరెంట్గా కనిపిస్తుంది అన్ని సారీస్ కంటే కూడా ఇది త్రీ డిజైన్ అనేది.
ఎస్ మేడం.
సో ఒక్కసారి చూడొచ్చు అనమాట. ఇది ఎంత వస్తే ప్రైజెస్ అన్నీ కూడా?
ఇది థర్టీన్ ఫైవ్ వస్తుంది మేడం.
థర్టీన్ ఫైవ్, పదమూడు వేల ఐదు వందల రూపాయలండి.
ఫైవ్ ఐదు వందలు మేడం.
సో పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. సో అన్ని శారీస్ మేము ఒకే వీడియోలో చూపించలేమండి.
అవును,
సో బ్రదర్ నెంబర్ అయితే నేను కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాను. సో మీరైతే అప్రోచ్ అవ్వచ్చు. మీకు పట్టు శారీస్ ప్యూర్ ఐటమ్ ఏ ఐటమ్ కావాలన్నా కూడా వీళ్ళు చేపిస్తారండి. ఇన్ కేస్ వాళ్ళ దగ్గర ఒక మోడల్ అయిపోయిందన్నా కూడా ఈ మగ్గంలో ఉంటే కనుక మీ ప్రీ ఆర్డర్తో కూడా ఒక వన్ వీక్లో చేపించి ఇవ్వగలరు అనమాట వీళ్ళు. సో పక్కన వీళ్ళు మగ్గాలు అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఒక మంచి ఎల్లో అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఇంకొకటి చూద్దాము. వావ్, ఇది కూడా చాలా బాగుంది సారీ.
పెళ్లి కూతురు
సూపర్ సూపర్, చాలా బాగుంది సార్. చూడండి పళ్ళు ఒకసారి చూద్దాం ఇప్పుడు. చూడండి పళ్ళు, వావ్, అన్ని సారీస్ అద్భుతంగా ఉన్నాయండి సారీస్ మాత్రం. ఇదే బడ్జెట్ వస్తుంది మనకు Twenty two.
ఇది ట్వంటీ టూ వస్తుంది మేడం.
Okay,
చూడండి మేడం, కలర్ కాంబినేషన్ ఎట్లున్నాయో ఒక దాని మించి ఒకదా ఉంటాయి మేడం. ఏదైనా సింగిల్ పీస్లో ఉంటాయి, డబుల్ పీస్లో ఉండవు మన దగ్గర. ఇది చూడండి క్లాత్ ఎంత తిక్కుగా ఉంటుందో. ఇది లైఫ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఒకవేళ పెళ్లి కూతురు తీసుకున్నా కూడా ఆమెకు పెళ్ళి పిల్లోళ్ళు పుట్టినా కూడా పదహైదేళ్ళు మళ్ళీ వాళ్ళకి లెహంగా కుట్టించుకోవచ్చు, వాళ్ళకి లెహంగా కుట్టించుకోవచ్చు,
మళ్ళీ పెళ్లి సారీ ఏది అంటే అవునులేండి, పెళ్లి సారీని అట్లా కస్టమైజ్ చేసుకున్నా వాళ్ళకి లైఫ్ లాంగ్ అట్లా గుర్తుండిపోతుంది.
లైఫ్ లాంగ్ ఉంటుంది. క్లాత్ ముట్టుకో మేడం ఎంత తిక్కువ ఉంటుందో మేడం.
వావ్,
ప్యూర్ అంటే ఇలా ఉంటాయి మేడం. మీకు బోర్ కొట్టాలంతే,
డిజైన్సా?
అంతే కట్టుకొని కట్టుకొని మీకు బోర్ కొట్టాల వద్దురా అన్నప్పుడు అప్పుడు మన పిల్లలకి మనం ఇది లెహంగా కుట్టించుకోవచ్చు.
ఓకే ఓకే, ఇది ఇది బాగుంది చూడండి.
ఇది చూడండి మేడం.
ఇది పెళ్లి ముహూర్తాలకి అట్లా బాగుంటుంది కదా, ముహూర్తం తలంబ్రాల టైంలో.
అవును మేడం, అవును
ఓకే,
చూడండి మేడం,
వావ్, సూపర్, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కాంట్రాస్ట్ అండ్ వీవింగ్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది అసలు, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ మేడం. బ్లౌజు పళ్ళు బ్లౌజు పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఇది మేడం, tissue, full tissue madam. ఇది టోటల్ సిల్వర్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం.
ఓకే, బాగా వచ్చింది. ఎంత వస్తుంది ప్రైస్ ఇది?
ఇది ఫిఫ్టీన్కే వస్తుంది మేడం, అంతే.
ఫిఫ్టీన్ కే వస్తుంది.
ఈ షాప్ అదే అది ఎయిటీన్కే వస్తుంది మేడం.
సో స్టార్టింగ్ అది చూస్తుంది ఫస్ట్ సారీ అది ఎయిటీన్ కే వస్తుంది. ఓకే,
మేడం ఈ షాపుల్లో అయితే రేట్లు వేరే ఉంటాయి మేడం.
అవును, నేను చూసిన తర్వాత నాకు కూడా అర్థమవుతుంది ఇప్పుడు.
అదే మేడం, షాపుల్లో అయితే మన రేట్లు వేరే ఉంటాయి.
డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ ఇవన్నీ కూడా.
చూడండి మేడం,
సో డిజైన్స్ అన్నీ కూడా ఇట్లా చూపిస్తున్నాం చూడండి ఒకసారి. సో అన్నీ కూడా సూపర్గా అయితే ఉన్నాయి. ఒక్కసారి మీకు చూస్తే క్వాలిటీ ఒక రెండు సారీస్ చూడంగానే మీకు నాకు తెలిసి ఇప్పటికే అర్థమైందని నేను అనుకుంటున్నాను. ప్యూర్ పట్టు సారీస్ కావాలి, మైండ్లో సెకండ్ థాట్ వద్దు అంటే మీరు జేపీ కలెక్షన్ డెఫినెట్లీ విజిట్ అవ్వాలి. అండ్ త్రీ డీ కలెక్షన్లో కూడా ఇంకో కలర్ ఇంకో కలర్ అవైలబిలిటీలో ఉంది మీరు చూసుకున్నట్లయితే. సో ఇవన్నీ కూడా సో ఈ ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ సీజన్కి జేపీ కలెక్షన్లో వచ్చిన న్యూ.
ధర్మవరం రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి మాకు ఫోన్ చేస్తే అయినా లొకేషన్ షేర్ చేస్తాం మేడం, రావచ్చు. Just half kilometre only.
Okay, సో ఆన్లైన్ అయితే ఫోన్ చేయొచ్చు, కానీ ప్యూర్ పట్టు కావాలనుకున్న వాళ్ళే ఫోన్ చేయండి.
ఆన్లైన్లో అయితే అవును మేడం, టెన్ కే అబవ్ ఉంటేనే మెసేజ్ పెట్టండి, బిలో అయితే కనుక మా దగ్గర చిక్కవు, ఓన్లీ ప్యూర్ మాత్రమే.
ఓకే, టైం మీ టైం వేస్ట్ అవుతుంది, బ్రదర్ టైం కూడా వేస్ట్ అవుతుంది.
అవును
సో అందుకోసం చెప్తున్నారండి. సో ఇంకా ఏం చెప్తారు బ్రదర్ చెప్పండి జేపీ కలెక్షన్ గురించి.
<laughs> మేడం, మాది గత పదహైదేళ్ళ నుంచి మా ఇదే మేడం మ్యానుఫ్యాక్చరింగ్.
ఉమ్, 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 ఉమ్,
మేము పద్మశాల వాళ్ళం కాబట్టి మాకు ఈ వృత్తి తప్పితే వేరే ఏం తెలియదు.
ఉమ్,
అందుకే మేము ప్యూరే నేస్తాం మేడం.
ఉమ్,
అదే మాకు ఇక్కడ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది.
ఉమ్,
ఏ చీర తీసుకున్నా కూడా సిల్క్ మార్క్ ఇస్తాం మేడం.
ఉమ్, ఓకే.
ఒకవేళ కస్టమర్లు డైరెక్ట్ వచ్చి తీసుకున్నా హ్యాపీ, లేదు మేము రాలేము సార్, కొంత మేము చాలా లాంగ్లో ఉన్నాం, మాకు ఈ శారీ నచ్చింది మీరు బుక్ చేసి మాకు పంపండి అన్నా కూడా అమౌంట్ వేసిన తర్వాత మేము శారీ డిస్పాచ్ చేస్తాం, విత్ సిల్క్ మార్క్తో డిస్పాచ్ చేస్తాం.
ఉమ్, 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 డిస్పాచ్ చేస్తాం. ఉమ్,
ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత ఏమైనా శారీ ఏమైనా డ్యామేజ్ ఉందంటే మేమైతే డ్యామేజ్ పెట్టము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్ కేస్ ఒకవేళ డ్యామేజ్ ఉన్నా కూడా మీరు ఆ శారీ మళ్ళీ రిటర్న్ పంపించినా కూడా దాని ప్లేస్లో వేరే శారీ అయినా నేను రీప్లేస్ చేసి పంపిస్తాను మేడం.
ఉమ్, పంపిస్తాం. ఓకే. సో అట్లయితే ఎలాంటి ఇబ్బంది లేదంటారు, ఆరామ్సే నమ్మకంగా తెప్పించుకోవచ్చు.
ఇబ్బంది ఎస్ మేడం, జేపీ అంటేనే బ్రాండెడ్ మేడం.
ఉమ్, ఉమ్,
అందుకే ప్యూర్ తప్పితే మేము మామూలుగా సెమీ కానీ మామూలుగా ఉండవు.
ఉమ్, ఉమ్.
ఓన్లీ టెన్ కే అబోనే, టెన్ కే నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ అట్లా ఉంటాయి మా దగ్గర.
ఓకే. అండ్ నెక్స్ట్ ఎక్కువ మంది సెల్ఫ్ లో బాగా ట్రెండ్ ఫీల్ అవుతున్నారు, అ- అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా కొన్ని నేర్పించారనమాట బ్రదర్ అయితే. సో వీళ్ళు ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్ అన్ని ఒకసారి చూద్దాము. అండ్ ఒక రెండు మూడు సారీస్ కూడా ఓపెన్ చేద్దాము, ఎలా వచ్చాయి ఏంటి అనేది.
ఇది మజంతా మేడం కలరు.
ఉమ్, ఉమ్.
మేడం
ఇవి ఎంత ఏ ప్రైస్లో వస్తాయి బ్రదర్ అన్ని?
ఇది పన్నెండు మేడం.
పన్నెండు సెల్ఫ్ అంతా పన్నెండు ఇవి.
మీరు ఏవి తీసుకున్నా కూడా ట్వెల్వ్ కే మేడం.
ఉమ్.
దీనిలో ఏ శారీ తీసుకున్నా కూడా ట్వెల్వ్ కే.
ఓకే.
చూడండి మేడం, సెల్ఫ్ క్లాత్ స్మూత్నెస్ కూడా చూడండి, వెయిట్లెస్ వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
విత్ సిల్క్ మార్క్ ఇస్తాము.
ఉమ్. ఓ బాగుంది డిజైన్, ఎక్కడ కూడా తగ్గలే కదా అసలు.
లేదు మేడం, ఇప్పుడు ట్రెండింగ్ ఎట్టుంది మేడం,
ఆ, బాగా ఇచ్చారు. ఉమ్. సో దీంట్లో వెరైటీస్ అన్నీ కూడా చూడండి ఒకసారి అయితే. ఇలాంటి డిస్ప్లే చేస్తాము. కొన్ని కొన్ని పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేస్తున్నారు బ్రదర్.
ఓన్లీ సెల్ఫ్ మాత్రమే ఇవి. వెయిట్లెస్లో కావాలంటారు చాలామంది.
మీకు ఎక్కువ మంది కాల్ చేస్తున్నారా సెల్ఫ్ సెల్ఫ్లో కావాలి అని?
అవును మేడం, అయ్యో అవును మేడం, వాళ్ళ కోసం అదే పనిగా మేకింగ్ తక్కువ ప్రైస్లో మేకింగ్ చేసిన madam.
ఉమ్. Okay.
Just twelve K only.
ఉమ్.
మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తామండి, ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి.
ఉమ్.
ఇది పెద్ద బార్డరు,
ఉమ్. చాలా ఉంది పెద్ద బార్డర్ ఇది. ఉమ్. చూడండి పళ్ళు అండ్ శారీ పార్ట్ అంతా కూడా క్లారిటీగా చూపిస్తున్నాము. మీరు వీడియో చూస్తేనే అర్థమైపోతుంది అనమాట క్వాలిటీ కానీ ఏ తీసుకోవాలో ఏమి అనేది.
Yellow colour madam.
ఉమ్.
వావ్, చాలా బాగుంది సారీ, మొత్తం లోటస్ డిజైన్.
ఎస్ మేడం, చూడండి.
వావ్ వావ్ సూపర్, చాలా బాగుందండి ఎల్లో సారీ. ఎల్లో లవర్స్ ఎవరన్నా ఉంటే ఇప్పుడే బుక్ చేసేసాయండి. ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ మాత్రమే, ప్యూర్ పట్టు సింగిల్ పీస్.
అదే ఉండేది సింగిల్ పీసే మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చి ఇట్లా బ్లౌజ్ వచ్చి ఇట్లా పైన వస్తుంది.
నైస్, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ చూస్తారు కదండి, సెల్ఫ్లో కానీ ఆపోజిట్లో కానీ పెళ్లి కూతురు శారీస్ అన్నీ కూడా మనకు టెన్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ప్యూర్ పట్టు ఒకటే ఇస్తున్నారు బ్రదర్ అయితే. సో మీరు సెల్ఫ్ సెమీ పట్టు అలా కావాలంటే మాత్రం మీ టైం వేస్ట్ చేయొద్దండి, అలాగే బ్రదర్ టైం కూడా వేస్ట్ చేయొద్దు. ప్యూర్ పట్టు అంటే కానీ పెళ్లి కూతురు శారీస్ కావాలన్నట్లయితే స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ చేసి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. ఈవెన్ దో యూఎస్ క్లయింట్స్ కూడా చాలా ఉన్నారనమాట, బ్రదర్కి రెగ్యులర్గా పంపిస్తూ ఉంటారు. సో మీకైతే ఇబ్బంది అయితే ఉండదు. అండ్ లోకల్ వాళ్ళు డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ అయ్యి తీసుకెళ్తాం అనుకున్న వాళ్ళకి ధర్మవరంలో రైల్వే స్టేషన్ దగ్గర నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వీళ్ళ షాప్ ఉంటుంది. మగ్గము షాప్ అంతా ఒకటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లోనే సేల్ అయితే ఉంటుందన్నమాట.
మ్యానుఫ్యాక్చరింగ్ మేడం.
సో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, అలా గూగుల్ మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అడ్రస్ పెట్టుకుని కూడా మీరు రావచ్చు అనమాట. సో ఇదండి ఇవాళ మా వీడియో జేపీ కలెక్షన్ నుంచి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైతే ప్యూర్ పట్టు శారీస్ కోసం ట్రస్టెడ్ షాప్ కోసం వెతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుందండి. Thank you so much for watching. Bye guys.